సూపర్ మీగా సూపర్ టేస్టీగా ఉండేటువంటి మసాలా రసం రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. నోటికి చాలా రుచిగా ఉంటుంది. మనము మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున తీసుకుంటాం. ఒక ఐదారు వెల్లుల్లి రబ్బలు వేసుకుని ఈ విధంగా పచ్చాపచ్చాగా అంటే కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఈ మసాలా అనేది రసంకి ప్రాణం లాంటిది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పోపు కోసం నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నానండి. ఓ టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని వేపించుకున్నానండి. స్లిట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అదే విధంగా ఓ టీ స్పూన్ పసుపు, ఒక పెద్ద టమాటా చీలికల్లో కట్ చేసుకుని వేసుకున్నాను. అదేవిధంగా మనం దంచుకున్నటువంటి మసాలా మిశ్రమం యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఆ పోపు మిశ్రమంతో పాటు వేగనిస్తామండి మసాలాని. ఇంకా తర్వాత పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాము. దాని నుంచి తీసినటువంటి పూర్తి జ్యూస్ యాడ్ చేసేస్తామండి. తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక రెండు గ్లాసుల వాటర్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఈ మాత్రం పులుపుకి రెండు గ్లాసుల వాటర్ సరిపోతుంది ఈ మసాలా మిశ్రమానికి. వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని గుప్పుడు కొత్తిమీరని కూడా సన్నగా తరుక్కుని యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత ఎయిట్ టు టెన్ మినిట్స్ పాటు బాగా బాయిల్ అవనిస్తామండి. ఎంత బాయిల్ అయితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. గుమగుమలాడే మసాలా రసం రెడీ అయిపోయిందండి. సర్వ్ చేయడానికి చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.